ముందుగానే రైస్ని ఉడికించుకున్నానండి. ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి రైస్ వేసుకుని చల్లారనివ్వాలి. ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలండి. నేను ఇక్కడ పావు కేజీ రైస్ని తీసుకున్నానండి. ఈ విధంగా వేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మామిడికాయ చెక్కు తీసుకుని తురుముకోవాలి. ఈ విధంగా మొత్తం తురిమేసుకోవాలి. ఇప్పుడు రైస్ చల్లారిందండి. మామిడికాయ తురుము వేసుకోవాలి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు మామిడికాయ తురుమును వేసుకున్నానండి పావు కేజీ రైస్కి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్, వేరుశనగ గుళ్ళు 2 టేబుల్ స్పూన్స్, 4 పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని కూడా ఒక 2 చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ కొద్దిగా వేసుకుని పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ రైస్లోకి తాలింపును వేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు నిమ్మకాయ పులిహోర రెసిపీని చూద్దాం.
ముందుగా ఈ నిమ్మకాయ పులిహోరకి రైస్ని ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలండి. ఈ రైస్ని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఈ అన్నానికి సరిపడా నిమ్మకాయ రసం వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు ఉప్పును కూడా టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం తిరగమూత వేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, వేరుశనగ గుళ్ళు వేసుకొని పచ్చిమిర్చి కూడా ఒక 4 మధ్యలోకి చీల్చుకుని వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇంగువని కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుందండి పులిహోర టేస్ట్. ఇప్పుడు చివరగా పసుపును వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లోకి వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవాలి. ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ క్యారెట్ తురుము వేసుకుంటే పులిహోర చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా కొద్దిగా క్యారెట్ తురుము వేసుకోవాలండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది నిమ్మకాయ పులిహోర. అంతేనండి, నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.